యానాం నియోజకవర్గంలో చెత్త సమస్యను గాలికి వదిలేసి ప్రజాప్రతినిధులు ఇద్దరు పర్యటన పేరుతో తిరుగుతున్నారని యానాం కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి అర్ధాని దినేష్ ఆరోపించారు. గత వారం రోజులుగా డంపింగ్ యార్డు మూసివేయడంతో ఎక్కడ చెత్త అక్కడే ఉండిపోయి వీధులన్నీ దుర్గంధం వెదజల్లుతున్నాయి. ప్రభుత్వం ప్రజాప్రతినిధుల పనితీరును ప్రశ్నిస్తూ యానాం కాంగ్రెస్ పార్టీ పరిపాలనాధికారి కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కాంగ్రెస్ ప్రతినిధి అర్ధం దినేష్, నాయకులు కాటంశెట్టి రామ్మూర్తి, మెల్లం చిన్ని తదితరులు మాట్లాడారు.
చక్ర కుమార్ గారు, పైడికల రాజుబాబు గారు, ఇక్కడ ఉన్న ప్రతి పెద్దలందరికీ కూడా సపోర్ట్తో మేము ఎదురుకెళ్తున్నాం. రోజు చూసినట్లయితే యానాన్ని మినీ సింగపూర్గా పిలుస్తారు. మొత్తం భారతదేశం అంతా ఇక్కడ ఏంటంటే యానం అంటే మినీ సింగపూర్గా పిలుస్తారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తుంటే ఇది ఎలా ఉందంటే మరీ దారుణమైన డర్టీ ప్లేస్లో తయారైంది. నిజంగా చిన్న కుర్రోడే తెలుస్తుందండి, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మార్చేటప్పుడు ఒకటి ఒకటి అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. సపోజ్ మనం ఇల్లు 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 ఖాళీ చేసేటప్పుడు ఏం చేస్తాం, ఇంకో ఇల్లు ఉంటేనే కదా ఇంట్లోకి వెళ్తాం మనం. లేదనుకుంటే ఏ ఇల్లు లేకుండా ఈ రోజు బయటకు తీసుకెళ్ళిపోయి రోడ్డు మీద పడుకుంటామా? పడుకోం కదా. ఒక ఒక ప్లేస్ నుంచి ఒక స్థానానికి వెళ్తున్నప్పుడు మెంటల్గా మనం డిసైడ్ వెళ్తాం కదా. మరి యానం ప్రజాప్రతినిధికి ఏమైపోయింది? ఒక డంపింగ్ యార్డ్లోకి వెళ్ళి ఈ రోజు ఇక్కడ చెత్త వేద్దాం డిసైడ్ చేసి ముందర ఎక్కడ వేయాలనేది డిసైడ్ చేసి చెప్పాల్సిన పరిస్థితి అతనికి ఉందా లేదా? అతను ఒక ప్రజాప్రతినిధి అనుకుంటున్నాడా, లేదంటే అతను ఏదైనా చిన్న ఆడుకునే ఐదో తరగతి నాలుగో తరగతి ఆడుకుని చిన్న కుర్రాళ్ళ బిహేవ్ చేస్తున్నాడు? ఎందుకు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నువ్వు చెత్త ఎద్దని చెప్పేసి నువ్వు నేపాల్ అక్కడికి ఏదో ఎమ్మెల్యే టూర్ వెళ్ళిపోవడానికి ఎలా మనసు ఒప్పించిందో నాకు అర్థం కావట్లేదు. ఎలా వెళ్ళిపోతారు మీరు? యానం ప్రజలు ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది ప్రాబ్లం ఫేస్ చేస్తారు, ఇవన్నీ మీకు అవసరం లేదు. ఈ రోజు మేము ధర్నా చేస్తామని తెలుసుండి ఏదో నేను ఏదో చిన్న స్టేట్మెంట్ ఫోన్లో నేను మాట్లాడాను, ఫోన్లో వాళ్ళకి చెప్పాను, ఫోన్లో వీళ్ళకి వివరించాను. నువ్వు మనుషులు లేవా ఏంటి? ఎప్పుడు ఫోన్లోనే చెప్పుకోవడానికి నువ్వు ప్రజాప్రతినిధి కదా, వెళ్ళి డైరెక్ట్గా చెప్పడానికి దమ్ము లేదా, నీకు ధైర్యం లేదా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు యానం ప్రజల కోసం? ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక వ్యక్తిని అతను బ్రతుకున్నంత వరకు ఇతను దమ్ము తెలిపేది ఎవడో సత్తా లేదనుకున్నా అందరూ యానం ప్రజలందరికీ తెలుసు. మల్లాడి కృష్ణారావుని ఓడించే దమ్ము సత్తా ఎవడికి లేదు, అతను బతుకున్నంత వరకు అతను ఎమ్మెల్యే అనుకున్నప్పుడు ఈ రోజు నిన్ను నియమించారంటే నీ గొప్పతనం ఏమీ లేదు ఇక్కడ. కేవలం Mallidi Krishna Rao మీద వ్యతిరేకతతో, Mallidi Krishna Rao ఇరవై సంవత్సరాలు ఏమి చేయలేదని ఉద్దేశంతో నువ్వేదో ఊడబొడిచేస్తావు అని చెప్పి మాతో పాటు జనాలు కూడా నమ్మి మీకు ఓట్లేసినందుకు ఈరోజు సిగ్గుతో చాలా బాధపడుతున్నావు. ఈరోజు నిజంగా చెప్తున్నాను నేను. నువ్వేమో ఆడుకున్నావు, నువ్వు బయటకు పోతావు జనాలందరినీ ఇబ్బంది పెట్టి. సరే Mallidi Krishna Rao దగ్గరికి వస్తే జనవరి ఐదో తారీఖున నాలుగో తారీఖున నేను ఏం చేశారు? నేను ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపల యానన్నంత మొత్తం శుద్ధి చేస్తా, శుభ్రం చేస్తా, తాడుపేడు లేపేస్తా, మొత్తం ఎక్కడ కూడా చెత్త లేకుండా చేస్తానని చెప్పి కేవలం గవర్నర్ గారు అలాగే ఏదైనా ఏదంటే సీఎం గారు వచ్చినప్పుడు మీ బిల్డప్లు ఇచ్చారు, మీ పెద్ద పెద్ద న్యూస్ ఛానల్ వేసుకోవడానికి తప్ప ఏమైపోయింది? ఇప్పుడు మూడో నెలలు వచ్చింది, ఎక్కడ చేశారు, ఏం చేశారు మీరు? ఏం చేశారు? ఏం చేయలేదు. మాకొద్దు మాకొద్దు అని చెప్పి డంపింగ్ యార్డ్ మాకొద్దు మాకొద్దు అని మీరు డిసైడ్ చేసి చెప్పారు కదా, మరి ఎక్కడ కావాలి చెప్పాలి కదా మీరు. మాకొద్దు మాకొద్దు అని ఇద్దరు పక్క పక్క చైర్లో కూర్చుని బిల్డప్గా ఫోటోలు ఇచ్చి మాకొద్దు మాకొద్దు అన్నారు, మరి ఎక్కడ కావాలో డిసైడ్ చేయండి. యానం ప్రజలందరూ ఇబ్బందులు పెడతారా మీరు? మినిమం సెన్స్ ఉండాలి కదా మీకు, మీరు పెద్ద నాయకులు కదా.
ఇరవై సంవత్సరాలు పరిపాలించిన ఆయన ఒకనా, ఇప్పుడేమో నాలుగు సంవత్సరాలు పరిపాలించిన ఒకనా, మాకొద్దు మాకొద్దు ఇద్దరు కలర్ ఫోటోలు ఇక్కడ మాకు డంపింగ్ యార్డ్ వస్తున్నారు. మరి ఎక్కడ మీ ఇంట్లో దగ్గర ఏమంటారు? అందరినీ జనాలు అందరినీ తీసుకొచ్చి చెప్పండి, చెప్తే చేస్తారు. పోనీ తెగిన తెగింపు లేకపోతే మేము ఇస్తాం తెగింపు, ధైర్యాన్ని మేము ఇస్తాం. ఆల్రెడీ జనాల్లో తిరుగుబాటు వచ్చింది, జనాల్లో తిరుగుబాటు వచ్చింది, జనాల్లో భయం పోయింది. ఇప్పుడైనా సరే మీ మీరు ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మీరు ప్రజలు మీకు మీకు ప్రోటోకాల్ కావాలా? బాగా ప్రోటోకాల్ కోసం కొట్టుకుంటారు కానీ చెత్త ఉంది కదా దానికోసం మాట్లాడరే. మీకు ప్రోటోకాల్ అయితే కావాలి. మీకు నాకు ప్రోటోకాల్ ఇవ్వట్లేదు, నేనా నాకు ప్రోటోకాల్ లేదు, ఆయన ప్రోటోకాల్ కోసం కొట్టుకుంటారు తప్ప యానం ప్రజల కోసం లేదు. ఈ ఎన్ని సమస్యలతో యానం ఉందంటే ప్రతిదీ సమస్య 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 సమస్య. ఈ సమస్యలన్నీ వదిలేసి మీకు ప్రజా ఉత్సవాల కోసం ప్రెస్టీజ్గా మేము కోట్లతో ప్రజా ఉత్సవాలు చేస్తాం. ఏ చెత్త చేయొచ్చు కదా, మీ దగ్గర బోలంత ఆస్తులు డబ్బు సంపాదించి ఉన్నారు కదా, ప్రజలు తెలియదు అదంతా. ఇద్దరు ఇద్దరు గొప్పోళ్ళే, ఇద్దరు ఇద్దరు కోటీశ్వరులే. మీరు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, ఎందుకు చేయలేకపోతున్నారు? ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కేవలం మీ యొక్క రాజకీయాల లబ్ధి కోసం ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు తప్ప ఇంక వేరే ఏది ఆలోచించట్లేదు. ప్రజలారా, మేమందరూ కూడా ఒకటే క్వశ్చన్. మేము కేవలం ఈరోజు ప్రతి ఇంట్లో ముందర ప్రతి ఏరియాల ముందర చెత్త ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అటు అనౌన్స్మెంట్ చేసాం, ప్రతి ఒక్కరికి చెప్పాం. మీలో రావాలి చైతన్యం, మీలో ప్రజల్లో చైతన్యం వస్తే మా వీళ్ళకి నాయకులకు వస్తుంది బుద్ధి. ఎవరైతే ఎమ్మెల్యేలుగా మనం గెలిపిస్తున్నామో ప్రజలకు భయపడాలి తప్ప ప్రజలు ప్రజల నాయకులకు భయపడకూడదు. ఓటు వేసి అధికారం ఇచ్చింది మనం, ప్రజలు ఇచ్చారు అధికారం. ప్రజలు అధికారం ఇస్తున్నప్పుడు వాళ్ళు భయపడాలి. ఆ సీట్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టింది మనం, అధికారం ఇచ్చింది మనం, మూడు సార్లు బెస్ట్ ఎమ్మెల్యే అవార్డు ఇచ్చింది మనం, మూడు సార్లు వాళ్ళకి మినిస్టర్ ఇచ్చింది మనం. వాళ్ళు మనకు భయపడాలా? వాళ్ళు ఏం చేస్తారు? తిరుగుబాటు వస్తే మిమ్మల్ని పక్కకి ఓటు రూపంలో పక్కకి ఎండేస్తారు. ఐదు సంవత్సరాలకు ఒక అవకాశం ఇస్తున్నారు. భారత రాజ్యాంగం ఐదు సంవత్సరాల అవకాశం ఎందుకు ఇస్తుంది అనుకుంటున్నారు? భయపడమని కాదు, ఇంట్లో కూర్చుని బయటకు వస్తే Mallidi Krishna Rao ఏం చేస్తాడు, అశోక్ ఏం చేస్తాడని కాదు, ధైర్యంగా దమ్ము తెరిచి బయటకు వచ్చి ఒక ఓటు రూపంలో మీకు సర్దా తీర్చేస్తే, డిపాజిట్ లేకుండా చేస్తే నెక్స్ట్ టైం వచ్చాడు ఒళ్ళు దగ్గరెట్టుకుని పనిచేస్తాడు. మీకు ఉంది అశోక్ని చేస్తాం అలాగే చేస్తాం ఏం చేశాడు అని చెప్పి మేము బాధపడుతున్నాం ఆ విషయంలో, మాకు బాధగానే ఉంది. దయచేసి ప్రజలారా, మీరు ఏదైనా బుద్ధి చెప్పాలంటే రోడ్డు ఎక్కి మీరు ధర్నా చేసి ఇలాగ నిరసన తెలియజేసి ఒక మాట వీడియో తీసంటే పెట్టండి ఇంట్లో కూర్చుని, వాళ్ళకి బుద్ధి వస్తుంది, ఒక సిగ్గు వస్తుంది, వాళ్ళకి ఒక ఒక జ్ఞానం వస్తుంది వాళ్ళకి. దయచేసి మీ మీ యొక్క ఆలోచనలు మీ ప్రతి సమస్య కోసం పోరాడడానికి మేము రెడీగా ఉన్నాం. ఎక్కడ ఇబ్బంది వచ్చినా సరే కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అక్కడ పోరాడి మా వాళ్ళు అవ్వకపోతే ప్రభుత్వం ద్వారా అవ్వడానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తాం. కానీ మీరు బయటకు రావాలి. మీరు ఇంట్లో కూర్చుని భయపడిపోయి ఆయన ఏమంటాడో ఈయన ఏమంటాడో, మా రేషన్ కూడా తీసేస్తాడేమో, మా ఇంటి పట్టా ఎవరేమో ఎన్నాలని భయపడతారో. ఇతనేమో ఇంటి పట్టాలు ఇస్తాను అంటాడు జాన్యువరిలో, కాబుల్ మీటింగ్లో పెట్టి నేను అందరికి ఇంటి పట్టాలు ఇస్తాను. ఏ ఇంటి పట్టాలో ఎక్కడ జనాల్లో మీకేం అర్థం కావట్లేదు.
ఎక్కడ ఇరవై సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు అయింది.
ఇవన్నీ ఏంటంటే బోగస్. రేపు పొద్దున్న ఎలక్షన్ దగ్గరికి వచ్చినప్పుడు ఎక్కడో పది ఎకరాలు ఇరవై ఎకరాలు కొంటాడు.
ఏంటి ఏంటి ఎవరికి భయపడి పని లేదు ఇక్కడ.
అదేంటంటే కుక్కకి బిస్కెట్ వేసినట్టు ఇగో నేను నాలుగు పది ఇరవై ఎకరాలు కొన్నాను నగ్గగాని ఇచ్చేస్తాను అంటారు. మళ్ళీ మోసపోతారా మీరు? మళ్ళీ మోసపోతారా? ఇమ్మనండి. యానంలో ఆరు వేల మందికి ఇల్లు పట్టాలు వాళ్ళు ఇమ్మనండి. ఏ నాయకుడు ఇస్తారో మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఆరు వేల మందికి ఇల్లు పట్టాలు ఇమ్మనండి, ఎవరుతారో నాయకులు ఇమ్మనండి, అందరినీ సొంత డబ్బులతో ఖర్చు పెట్టి ఇమ్మనండి, ఎవరుతారు?
బోగస్ అని జనాలను మోసం చేస్తున్నారు వీళ్ళు. దయచేసి యానం ప్రజలారా, చెత్త కోసం మేము పోరాడుతున్నాం. ఒక వారం పది దయచేసి యానం ప్రజలు మేల్కోండి. మేము మీకోసం ఫైట్ చేస్తున్నాం, మా పర్సనల్ ఇష్యూ కాదు. మా ఇంటి ముందర చెత్త తీయమని మేము అడగట్లే. అందరూ యానంలో ఉన్న ప్రజలందరూ ముందర ఇంటి ముందర చెత్త తీయండి. యానంలో ఎవరికి ఏ ఏ ఏరియాకి ఇబ్బంది లేకుండా మీరు డంపింగ్ యార్డ్ పెట్టండి అని అడుగుతున్నాం. ఒక ఏరియాలో పెట్టమని ఇంకో ఒక ఏరియాని ఇబ్బంది పెట్టాలని మేము అడగట్లే.
డంపింగ్ యార్డ్ ఇష్యూ గురించి ఆర్ఐ గారిని కలవడం జరిగింది. ఆర్ఐ గారు దీని విషయం మీద ఏ విధంగా అతను సమాధానం చెప్పాలో అతనికి అర్థమవుతలేదు. ఎందుకంటే యానంలో ఉన్న జనాభాకి, యానంలో ఉన్న రీజన్కి అతనికి ఎక్కడెక్కడ ఉన్నదో, అతను పాండిచేరి నుంచి వచ్చాడు, ఎక్కడ వేయాలి, ఏంటి, ఏ ప్లేస్ వేయాలి అనేది అతనికి ఏ విధంగా అర్థమవుతలేదు. ఎందుకంటే డంపింగ్ యార్డ్ ఇరవై సంవత్సరాల మట్టి నుంచి కనకాలపేటలో పెట్టడం వల్ల ఇబ్బందులు ఎవరికి తెలియలేదు. ఇవాళ చెత్త ఎక్కడ వేయాలన్న దాని గురించి వాళ్ళు తలపట్టుకుంటున్నారు. తలపట్టుకుని ఈ పలానా ప్లేస్కి వెళ్తుంటే పలానా ప్లేస్లో వాళ్ళు ఆపేస్తున్నారు, మేమేం చేయమన్నది తీరులో అని ఉన్నారు. దినేష్ కానీ మేము కానీ మా నాయకులు అందరం కలిపి ఒకటే చెప్పాం, మీరు ఇమీడియట్లీగా కానీ చెత్త కానీ యాక్షన్ తీసుకోకపోతే కనుక మీ ఆర్ఏ ఆఫీసర్ తీసుకొచ్చి వేస్తామని చెప్పాం. ప్రజలకి ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అతను నిర్ణయం అనేది ఏది చెప్పకపోయినా సరే మా ఉద్దేశం అనేది ప్రజలకు ఇబ్బంది కలగకుండా యానంలో ఇవాళ కనకాలపేటలో అయినా కీర్లేదు, వేరే చోట గోపాలనగర్లో అయినా కీర్లేదు అని చెప్పడం జరిగింది. అది యానంలో ఎవరికి ఇబ్బంది కలిగిన చోట ప్లేస్ డిసైడ్ అయ్యే వరకు కూడా ఇన్ని రోజులు అనేది టైం కావాలని అడగటం జరిగింది. వాళ్ళ టైం కూడా వన్ మంత్ టూ మంత్స్ వాళ్ళ టైం ఇస్తే కావాలడం కావాలని అడగడం జరిగింది. ఈ టూ మంత్స్ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో యానంలో టోల్గేట్ దగ్గర నా సైట్ టూ ఏకర్స్ ఉంది. ఈ వన్ మంత్ టూ మంత్స్ కూడా మీరు రిటర్న్గా నాకు లెటర్ ఇచ్చి ఎవరికి ప్రజలు ఇబ్బంది కలిగిన చోట డంపింగ్ యార్డ్ పెడతాం, అప్పుడు దాకా నా సైట్ వాడుకోవడం వాడుకోమని చెప్పేసి ఆర్ఐ గారు చెప్పడం జరిగింది. దానికి ఆర్ఐ గారు డిస్కస్ చేసి మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి మేము ప్రజలకు ఆరోగ్యరీత్యా ఇబ్బంది కలగకుండా ఉండాలనుకున్నప్పుడు ఏదో ఒక కంక్లూజన్కి రావాలి. ఎందుకంటే ప్రజల తరపు నుంచి ప్రజాప్రతినిధులు కాలయాపన చేసి వీళ్ళిద్దరూ కూడా రాజకీయ లబ్ధి గురించి ఒక అతనేమో పెట్టద్దని అంటాడు, ఒక ఒక అతనేమో హ్యాపీగా ఆనందం సుఖ సునకానందం పొందుతున్నారు. ఎందుకంటే డంపింగ్ యార్డు చెత్త ఇవన్నీ ఉండటం వల్ల వీళ్ళు ప్రజలతో ఆడుకుంటున్నారు. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అధికారులకు కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ నా సైటు ఈ రెండు ఎకరాలు కూడా వన్ మంత్ కావాలి కానీ రెండు మంత్ రెండు టూ మంత్స్ కావాలన్నా సరే ఆర్ఐ గారిని రిటర్న్గా మీరు ఎవరికి ప్రజలకి ఇబ్బంది కలగలేని చోటకి మార్చండి, ఇంతట్లో నా సైటు ఫ్రీగానే వాడుకోమండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని గురించి డిస్కస్ చేసి అతని నిర్ణయం ఏంటనేది చెప్తాను అన్నాను.
ఒకసారి.